అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హెల్దీ recipe ని తీసుకొచ్చానండి మీ ముందుకి. పచ్చి కొబ్బరితో డ్రైఫ్రూట్ లడ్డు. ఇది చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు మంచి బలమైన ఆహారము. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఎవరికి తీసుకున్నా పచ్చి కొబ్బరి చాలా మంచిది కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసుకొని హెల్దీగా చేసుకున్నాము. దీనికోసం అండి ఒక కొబ్బరికాయలో సగాన్ని తీసుకున్నాను. చాలా కొంచెమే చేశాను నేను, అంటే సగం చిప్ అనమాట. దానికి వెనక వైపు చెక్కు తీసుకున్నా, తీసుకోకుండానే వేసుకోవచ్చండి, మన ఇష్టము. కాకపోతే అది తీస్తే గ్యాస్ ట్రబుల్ ఉండదని చెప్పారు కొంతమంది, అందుకని నేను తీసి చేశాను. ఇంక ఇదంతా ఇలా సన్నగా ముక్కలు తరుక్కొని మిక్సీకి వేసుకొని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు బాగా మెత్తగా వస్తుంది. ఇంకొక బాండీ తీసుకొని జస్ట్ ఒక చిన్న స్పూను నెయ్యి వేసుకున్నా, వేసుకోకపోయినా కానీ డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇంక డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నానండి. బాదం పప్పు కొంచెం, జీడిపప్పు కొంచెం, పుచ్చగింజలు కొంచెం, పొద్దుతిరుగుడు గింజలు కొంచెం, వాల్నట్స్ కొంచెం తీసుకొని అన్నీ సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంక తర్వాత అదే బాండీలో ఇంకేం వేయలేదండి, ఆ నెయ్యితోటే పచ్చి కొబ్బరి వేసాను. సిమ్లో పెట్టి చిన్నగా రోస్ట్ చేసుకోవాలి, కొంచెం సేపు చేస్తే సరిపోద్దండి. కొలత తీసుకున్నాను. మీ దగ్గర ఏదున్నా కానీ ఒక కప్పు నిండా, ఒక కప్పుతో తీసుకున్నారనుకోండి, మనం బెల్లం కొలత తీసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు కొబ్బరి, పావు కప్పు డ్రై ఫ్రూట్స్ వచ్చాయి. ఈ రెండింటికి కలిపి అరకప్పు అయితే బెల్లం సరిపోయింది. ఇంక ఇది బాగా కరిగేటట్టు మెత్తగా నలుపుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఇంక డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇంక ఇది ఉండగట్టుకోవడానికి ఎట్లా తెలుసుకోవాలంటే, కొంచెం సేపు తిప్పిన పాకం ఏం రానవసరం లేదు. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని చిన్న ఉండ తీసుకొని కనుక ఉండలాగా చుడితే మన చేతికి ఉండ వచ్చేస్తుంది. కొద్దిగా తీసుకున్నట్లు చుట్టినట్లుగా చేస్తే రౌండ్ బాల్ లాగా వస్తుంది. ఇంకా అది మనకి ఇంకొచ్చేసినట్టు ఇంకంత ఇంకా పాకం సరిపోతుంది మనకి. ఇంక ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూను యాలకుల పొడి వేసుకొని కలిపి ఆపేయటమేనండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇంకా దీన్ని తీసి ఒక ప్లేట్లో కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. మరీ వేడి మీదనే చుట్టాల్సిన అవసరం లేదు, చల్లారినాక కూడా వస్తాయి బాగా ఇవి. ఇంక ఇట్లా కొంచెం సేపు చల్లారాక గోరెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవడమేనండి. ఇది చాలా బలమైన ఆహారం అండి. పిల్లలకి రోజు ఒకటి కానీ ఇచ్చామంటే బాగుంటుంది.
అంతేనండి, ఇంక అన్నీ ఇలా చేసి పెట్టుకుని నేను ఈ అర కొబ్బరి చిప్పకి 10 లడ్లు వచ్చాయండి నాకు. ఇంకా దాన్ని బట్టి మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఈ recipe కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చేసుకుంటారు కదా హెల్దీ recipe. ఇది చాలా జ్యూసీగా ఉంటుందండి. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఎన్ని రోజులున్నా అట్లనే ఉంటుంది. ఎక్కువ రోజులు ఉంచుకోకండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి కదా, ఒక 4-5 రోజులు అయితే బాగుంటుంది. Thank you for watching అండి.